గోదావరి జలాలు పాలేరు ప్రజలకి అందిస్తామని చెప్పాం. గత ఐదు సంవత్సరాలు అది కుంటుపడిపోయింది. తప్పకుండా మొన్ననే ఆ మంత్రి గారి సమక్షంలోనే ఏం చేస్తే త్వరగా పాలేరుకు వస్తాయో చెప్పడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ప్రణాళిక రూపొందించుకొని మొత్తానికి ఈ సంవత్సరం ఖరీఫ్ పంట కాలానికి ఖమ్మం జిల్లాలోకి గోదావరి జలాలు ప్రవేశిస్తాయని చెప్పి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. మళ్ళీ అతి కొద్ది రోజుల్లోనే మంత్రి గారి యొక్క ప్రయత్నం, ప్రభుత్వం యొక్క కార్యక్రమాలతోటి పాటు పాలేరు కూడా తీసుకొచ్చి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి పది లక్షల ఎకరాల సాగునీటిని అందించడమే కాంగ్రెస్ పార్టీ యొక్క లక్ష్యం, మా లక్ష్యం, నా ఆఖరి కోరికను కూడా మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. నా పదవీ కాలంలోనే ఆ నీళ్లు మీకు రావాలని చెప్పి మేమిద్దరం కూడా ప్రయత్నం చేసి నిన్న ఫైనాన్స్ మినిస్టర్ గారికి ఈ రోజు ఉదయం కూడా దేని దేనికి అత్యవసరంగా డబ్బులు కావాలో అవి కూడా చెప్పొచ్చాను. తప్పకుండా ఈ వానాకాలానికి వైరా ప్రాజెక్టుకి, లంకాసాగర్కి తీసుకొస్తాం. రేపు మళ్ళీ ఎండాకాలం పూర్తి కాపోయేసరికి ఒక టన్నెల్ ఉంది, మధ్యలో కొండలు అడ్డం వచ్చినాయి. ఆ కొండల్లోంచి సొరంగం తీసి పాలేరుకు రావాల్సిన అవసరం వచ్చింది. అందుకనే దాన్ని కూడా టెండర్లు పిలిచి అతి త్వరలో, ఎంత త్వరలో పూర్తయితే అంత త్వరలో ఆ టన్నెల్ ఎప్పుడైతే అప్పుడు పాలేరుకు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ టన్నెలు పని చాలా ఆలస్యం అవుతుంది. ఇప్పుడు ఎస్ఎల్బిసి టన్నెల్ కానీ అక్కడ యాతాలకుంటల్లో ఉన్నటువంటి టన్నెల్ అంటే కొండలకి సొరంగం వేసుకొని రావాలి కాబట్టి ఆ పని ఆలస్యం అవుతుంది. మంత్రి గారి సహకారంతో దాన్ని కూడా త్వరగా పూర్తి చేసే బాధ్యత మేమిద్దరం తీసుకుంటామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. అన్నిటికంటే ముఖ్యంగా పాలేరు నియోజకవర్గం, ఖమ్మం నియోజకవర్గం ఒకటే అని చెప్పాం. మీరు ఏ పనులున్నా ఎక్కడికి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు, మిమ్మల్ని దాటి మేము పోయే అవకాశం లేదు. కాబట్టి మీకు కనపడి వెళ్తాం. ఎప్పుడు ఏది అవసరం ఉన్నా ఈ నియోజకవర్గాలు కానీ ఈ రెండు జిల్లాలకు సంబంధించినటువంటి అన్ని పెండింగ్ ప్రాజెక్టులు, అవి జాతీయ రహదారులు కావచ్చు, నీటిపారుదల ప్రాజెక్టులు కావచ్చు, సంక్షేమం కావచ్చు, అన్నింటినీ పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటాం.